Beep, రండి సార్ రండి మీ గురించి అరగంట సేఫ్ అయ్యా చూడబట్టి రండి ఉష్ బాగా లెక్క మాట్లాడతాను అందరిని అందరినీ రండి బాబు రండి కూర్చోండి కూర్చోండి కూర్చున్నంత మాత్రాన కుర్చీలు మన అవుతాయా చూసినంత మాత్రాన లగ్గమైతుందా వీడు ఏం మాట్లాడుతుండో నాకు ఏం అవుతలేదు నీకు అర్థమైనాక ఈ వరకు గంగా పోనా తంద పొల్ల రాదు ముందుగా అదే సహ తర్వాత పొల్లత్త ఎందుకంట ఈ పెళ్లి చూపులు కదా ఓ కరెస్ట్ కరెస్ట్ అరే పొల్లత్తందా అరే నువ్వు పోలా యాలిరా పొల్ల ఎట్టుకున్నాత్త నమస్కారం అండి సూరి ఛాయ్ తీసుకురాపోయే తెద్దామనుకున్నా పాలు పగిలిపోయినాయి తాతయ్య చెప్పింది గుర్తుంది కదా ఏసేసే కదా అవును నేను గిచ్చినప్పుడు ఎసేస్ అనాలి సరే ఏసేస్ మంచిగున్నది ఇ పొలా ఇల్ల ఇల్ల మరి పొల్లు ఇంకో మంచిగున్నది ఉన్నది నచ్చిందా పొలా పొల్ల నచ్చింది గా పుల్ల పక్క పుంటున్నా పోరడేవులు ఏ మంచిగా మాట్లాడు పోరాడు అంటున్నావు గా పుల్లగాడు పుల్ల లేవారు అయితే నేనెందుకు అయితే అయితే నేనెందుకు